గురువు గారు భరణి గారికి ఒకసారి సలాం చెప్తూ, ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివా ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగద జననాలు ఆటగద మరణాలు, ఆటగద జననాలు ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఏం చెప్పారు గురుగారు బా. ఆటగద జననాలు ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు, ఆటగదరా నలుపు ఆటగదరా తెలుపు, ఆటగదరా నలుపు ఆటగదరా తెలుపు, తెలుపు నలుపుల గెలుపు ఆట నీకు, ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా మిన్ను ఆటగదరా మన్ను, మిథ్యలో ఉంచి ఆడేవు నన్ను, ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివా.